మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. చాలా మంది చిన్నదే అనుకుని చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, ఒక జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా సరే చాలా మంది ఆర్ఎంపీస్ని ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే అది ఎంతవరకు సేఫ్ అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే నా పక్కన కూర్చున్న ఈ అబ్బాయిని చూసారు కదా, తినేంటంటే ఒక చిన్న యాక్సిడెంట్, అంటే బండి మీద నుంచి పడి కాలుకి దెబ్బ తగిలితే ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడట. సో ఆయన చేసిన ట్రీట్మెంట్ వల్ల కనీసం లాభపడకపోగా తీవ్రంగా నష్టపోయాడు. అది ఎలా అంటే తన కాలు మొత్తం కూడా స్పర్శ లేకుండా పడిపోయిన పరిస్థితి. కాలు మనం చూసుకోవచ్చు, సన్నగా అయిపోయిందనమాట. దీంతో పాటు లోపల ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆ ట్రీట్మెంట్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి తన హార్ట్కి అలాగే వెన్నుముక దగ్గర కూడా కణితలు ఏర్పడ్డాయటండి. అయితే ఖర్చు కూడా లక్షల్లో అవుతుందన్నారట ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే. ఆడుతూ పాడుతూ తిరిగే వయసులో ఉన్న కుర్రాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వాళ్ళ జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ప్రస్తుతం దీంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే తిను గట్టిగా కూడా మాట్లాడలేకపోతున్నాడు, గట్టిగానే కాదు ఎక్కువగా కూడా మాట్లాడలేకపోతున్నాడు. హార్ట్ కి దగ్గరగానే ఒక కణితి అనేది ఏర్పడింది. దానివల్ల ఏంటంటే కనీసం కాలు కింద ఆంచినా సరే ఆ స్ట్రెస్ తనకి హార్ట్ మీద పడుతుంది, తీవ్రమైన పెయిన్ వస్తుందంటూ కూడా చెబుతున్నాడు. తన మాటల్లోనే విందాము. నీ పేరేంటి?
నమస్తే. నా పేరు యూసఫ్ అండి. షేక్ యూసఫ్.
ఓకే, అంటే నీకు ఫస్ట్ ఏమైంది అసలు?
అంటే నేను ఊరు వెళ్తున్నప్పుడు సామర్లకోట రోడ్లో పడిపోయానమాట అండి బండి పై నుంచి. అది పడిపోయిన తర్వాత ఏం చేశానంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ తీసుకెళ్ళమాట. అక్కడ తీసుకుని వెళ్తే కాలుకి మామూలుగా కట్టు కట్టేసి మామూలుగా మెడిసిన్ ఇచ్చి పంపించేశారు. తర్వాత 1 మంత్ తర్వాత బాగా పెయిన్ ఎక్కువైపోయి కుంటుతుంటే మా మమ్మీ గారు చూసి జీజీహెచ్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడేమో 1 మంత్ దాకా మెడిసిన్ ఇచ్చి పంపించారు అన్నమాట. బాగానే ఉంది.
అంటే అసలు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? అసలు ఫ్రాక్చర్ అయ్యిందన్నారా, లేదంటే కాలు ఏదో బెణకడం అలా ఏమన్నా చెప్పారా?
కాలు బెణికిందమ్మా తగ్గిపోతే 2 డేస్ మెడిసిన్ వాడు అని చెప్పారన్నమాట అండి.
రియల్ గా అయితే నీకు ఫ్రాక్చర్ అయ్యింది.
ఈ చిప్ప పైకి వస్తుందన్నమాట అండి. మోచిప్ప పైకి వస్తుంటే ఆయన చెప్పారు మామూలుగా బ్యాండేజ్ కట్టేసి పంపించారన్నమాట అండి. తగ్గిపోద్దమ్మా 2 డేస్ ఏం లేదు ఇది తగ్గిపోద్ది అని చెప్పేసి ఇంజక్షన్ చేసి పంపించారు. 1 మంత్ తర్వాత ఏమో మా మమ్మీ కుంటుతున్నారా అని అడిగితే లేదు మమ్మీ పడిపోయిన బండి పై నుంచి ఇలాగా పెయిన్ ఎక్కువ వచ్చేస్తుంది ఉండలేకపోతున్నాను అని చెప్తే ఎమర్జెన్సీగా జీజీహెచ్కి తీసుకెళ్ళారు. అక్కడ 1 మంత్ ఏమో మెడిసిన్ ఇచ్చి కట్లు కట్టి అలా పంపించారు అన్నమాట. అక్కడ కూడా సరిగ్గా చూసేవారు కదండి. కానీ తర్వాత ఏమో ఈ సార్ మా గురువుగారు వచ్చి తీసుకెళ్ళారు హాస్పిటల్కి. 40 డేస్ ఏమో కట్టేశారు. కానీ కట్టేసిన తర్వాత మొత్తం కాలు సన్నబడిపోయి మొత్తం బ్లాక్ అయిపోయింది. అప్పటి నుంచి స్పర్శ ఆగిపోయింది అన్నమాట.
ఈ హార్ట్ కి అలాగే వెన్నెముకలో కణితి వచ్చిందన్నారు కదా, మరి అది ఎప్పుడు తెలిసింది నీకు?
ఇది కాలు బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయిందమ్మా, నీకు స్పర్శ లేదు కదా, దానివల్ల బ్లడ్ అంతా క్లాట్ అయిపోయి నీకు గడ్డలు కాసేయి, వెన్నపూస దగ్గర ఒకటి, గుండె దగ్గర ఒకటి ఉంది, అది ఆపరేషన్ చేయొచ్చు కానీ కాలుకి, మరి కాలుకి చేస్తే హార్ట్కి కొడుతుంది, హార్ట్కి చేసిన కాల్ చేసినా సరే హార్ట్కి 20-20% చెప్పలేము ఆపరేషన్ చేసినా సరే అని చెప్పి.
అంటే ఇప్పుడు హార్ట్ కాకుండా నీకు ఆపరేషన్ అయితే కాలికి వెన్నెముక దగ్గర ఉన్న గడ్డకి చేస్తానన్నారా?
చేస్తానన్నారు కానీ దీనికి చేసినా దీనికి ప్రాబ్లం ఉంటే, దీనికి చేసినా దీనికి ప్రాబ్లం ఉంటే, అంటే లెఫ్ట్ సైడ్ కదండి హార్ట్కి సంబంధించి ఉందమ్మా నరాలని చెప్పారు.
ఓకే, అంటే కాలికి వెన్నెముకకి దేనికి ఆపరేషన్ చేసినా నీకు హార్ట్ కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది, 50-50 ఛాన్సెస్ అంటున్నారు.
20.
ఓకే, ఛాన్స్ లేదు అనేసి అంటున్నారు, హోప్ లేదంటున్నారు అనుకుంటా. అసలు అంటే ప్రైవేట్ హాస్పిటల్లో తర్వాత అయినా నీకు ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు చూపించుకోవడం అలాంటిది ఏం జరగలేదా మరి?
అంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు కానీ అక్కడ పర్ డేకి 20K అలా తీసుకునేవారు అన్నమాట. ఇంకా మా మమ్మీ గారు అవన్నీ భరించలేక జీహెచ్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఓకే.
జాయిన్ చేసిన తర్వాత మొత్తం అన్నీ ఒకదానికని వెళ్తే మొత్తం అన్నీ బయటపడ్డాయన్నమాట అండి కాలు వల్ల.
అంటే నీకు అప్పుడప్పుడు కూడా నోస్ నుంచి అలాగే నోట్ నుంచి కూడా ఎక్కువగా బ్లడ్ పోతుంది అనేసి మీ అమ్మగారు చెప్తున్నారు.
అది సాయంత్రం మాటలు ముక్కులోంచి పసరు కారడం, రాత్రులు బ్లడ్, రాత్రి అని కాదండి పొద్దున్న సాయంత్రం అలా పడుతున్నాను. దానివల్ల కిడ్నీలో కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది అని చెప్పారన్నమాట అండి నిన్న వెళ్తే హాస్పిటల్.
ఓకే. అంటే యూరిన్ బ్లాకేజ్ అలాంటివి కూడా ఉన్నాయా?
అది కిడ్నీస్ని లోన ఇన్ఫెక్షన్ అయిపోయిందమ్మా, మొత్తం ఆల్ ఇన్ఫెక్షన్ అయ్యి ఉంది నీకు, నువ్వు తొందరగా చేయించుకోకపోతే ఇంకేమేం
సో నీకైతే ఆపరేషన్ అయితే హార్ట్ కి అలాగే వెనుముక దగ్గర కాలు దగ్గర కూడా చేయాలంటున్నారు కదా. సో కనీసం ఆపరేషన్ చేస్తే కొంతవరకైనా క్యూర్ అవుతుందని చెప్తున్నారా హార్ట్ కాకుండా?
హార్ట్కి వదిలేసి కాలుకి నడుము చేస్తే పర్లేదు అని అంటున్నారండి.
ఈ రెండు చోట్ల మాత్రం ఆపరేషన్ చేయాలంటున్నారు.
చేయాలంటున్నారండి.
చేస్తే కొంచెం వరకు ఛాన్స్ ఉందట.
ఛాన్సెస్ ఉన్నాయండి, కానీ డబ్బులు కొంచెం అవుతాయి, 5-4 lakhs దాకా అవుతాయి అని అంటున్నారు అన్నమాట.
ఓకే. అవును. అంటే మీకు కూడా ఎలాంటి సపోర్ట్ లేదు, మీ ఫాదర్ కూడా లేరు కదా.
మా డాడీ ఎక్స్పైర్ అయిన తర్వాత నేను జాబ్కి వెళ్ళడం గట్రా చేశాను అనమాట అండి. ఇంకా నేను ఒక్కడినే ఉంటున్నాను ఇంట్లో. మా అన్నయ్య కూడా అప్పుడప్పుడు వెళ్తాడు పనిలోకి, సరిగ్గా వెళ్ళడండి. మా అన్నయ్య కూడా ఒంట్లో బాగోదు, ఫిట్స్, బ్రెయిన్ ట్యూమర్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేనే వెళ్ళాలండి బయటికి వెళ్తే డ్యూటీకి.
ఓకే. సో వాళ్ళ అమ్మగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, ఎప్పటి నుంచి తిని ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాడు అసలు?
నమస్తే అండి. మీ అబ్బాయి 5 నెలల నుంచి పడుతున్నాడండి అలాగా. పండగ ముందు నుంచి పడుతున్నాడు. కానీ పండగకి మాత్రం చాలా గట్టిగా అయిందండి. అవుతే మాత్రం హాస్పిటల్‌కి కూర్చున్నామండి. కూర్చుంటే గురుగారు వచ్చారు. ఏంటమ్మా కుర్రోడు రావట్లేదు, ఇలాగ మీ పెద్ద అబ్బాయి వచ్చి చెప్పాడు, ఇలా బాగోలేదంట కదా మీ అబ్బాయికి ఏంటమ్మా అంటే చూపించామండి. చెప్పారండి. గురుగారితో మాట్లాడాము. మాట్లాడితే గురుగారు అన్నారు, అయితే మాకు తెలిసిన డాక్టర్ గారు నేను వెళ్తాను తీసుకురామ్మా అని తీసుకెళ్ళి జాయిన్ చేశారండి. అప్పుడు కూడా మేము వెళ్ళి జాయిన్ చేస్తా ఉన్నా కూడా ఆయన జాయిన్ చేసుకోలేదండి. కాకపోతే మాకు ఆధార్ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు లేదండి మాకు. దానివల్ల ఏమో చేయను ఇది అది అని చెప్పారండి. అయినా తర్వాత అప్పుడు మా గురుగారిని పట్టుకుని నేను వెళ్ళామండి. జాయిన్ చేయమన్నారు. చేసిన తర్వాత ఒక నెల ఉన్నామండి. నెల తర్వాత అయినా చేయాలి కదండి. చేసి కూడా చూసారండి. అన్ని స్కానింగ్లు రిపోర్ట్లు అన్నీ చేయించారండి. చేసిన తర్వాత దాంట్లో బయటపడింది అనమాట అండి. గుండెకి బ్లడ్ పడిందమ్మా ఇలాగా గడ్డ కట్టింది, కింద లివర్ దగ్గర కూడా ఇంత గడ్డ కట్టిందమ్మా, వెన్నపూస అదిని కాలువలు మనం ఏం చెప్పలేము, ఈ ట్రీట్మెంట్ అయితే మేము చేయలేమమ్మా అనేసి ఒక నెల ఉంచుకొని పంపించారండి. మెడిసిన్స్ ఇచ్చి. మళ్ళీ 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 నొప్పి వచ్చేస్తుంది, ముక్కులో నుంచి నోట్లో నుంచి పసరు పడుతుంది, బ్లడ్ పడుతుంది అంటే వెళ్ళామండి. వెళ్తే మళ్ళీ రిపోర్ట్లు అవి రాసి ఇచ్చారు కానండి, మళ్ళీ మందులు కానీ ఏది కానీ చేయలేదండి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళామండి. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్లో అన్నారండి చాలా డబ్బు ఖర్చు అవుతుందమ్మా, మీరైతే తట్టుకోలేరు అని అన్నారండి. ఎంత అవుతుందంటే మీకు పెద్దలు ఎవరైనా ఉంటే తెచ్చుకోండి అని అన్నారు. కానీ మాకు పెద్దలు అన్నది ఎవరు లేరండి. గురుగారికి చెప్దాం అనుకున్నాం కానండి, అతను కూడా మనకి ఇంత హెల్ప్ చేసిన ఆయనకి మళ్ళీ ఇంకేం చెప్తా ఉన్నా అనేసి నేను చెప్పలేదన్నమాట అండి. ఎంత అవుతుందని అని మాకు చెప్పలేదండి మనకి. మా అబ్బాయిలకి ఇద్దరు బాగోదండి, మా పెద్ద అబ్బాయి కూడా బాగోదండి. ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ చేయండి, ఎవరైనా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే చేయండి. మా అబ్బాయిలకి బాగోలేదు, మా చిన్న అబ్బాయికి. నాకు ఎవరు లేరు, నాకు భర్త కూడా లేడండి. ఎవరెవరు వీళ్ళు ఎలాగ ఇచ్చింది.
సో చూసారు కదండి. అయితే ఇంటి పరిస్థితి అయితే మనం చూసుకుంటే ఒక రేకుల షెడ్ లో ఉంటున్నారనమాట. ఇద్దరు అబ్బాయిలతో అలా కాలం వెళ్ళదీస్తున్నారు. తన భర్త కూడా లేని పరిస్థితి. ఆయన కూడా చనిపోయిన తర్వాతే తన చిన్న కొడుకు ఏదో చిన్న చిన్న ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని ఏదో పోషించుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే యాక్సిడెంట్ జరగడం, తర్వాత పెద్ద అబ్బాయి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే తనకి కూడా ఫిట్స్, అలాగే బ్రెయిన్ ట్యూమర్ అంటున్నారు. సో వీళ్ళు బయటికి వెళ్ళి కష్టపడే పరిస్థితి కూడా లేదు. తిన చూస్తే మంచానికే పరిమితం అయిపోయాడు. ఆపరేషన్ చేస్తేనే గానీ చెప్పలేమంటున్నారు. అలాగే హార్ట్ కి ఆపరేషన్ పక్కన పెడితే తన వెన్నుముకలో ఉన్న గడ్డను కరిగించాలి, అలాగే ఆపరేషన్ కాలుకి కూడా ఆపరేషన్ చేయాలంటున్నారు. కానీ వీళ్ళకు ఆర్థికంగా చాలా బీద పరిస్థితుల్లో ఉన్నారన్నమాట. ఎటు కూడా ట్రీట్మెంట్ కి ఖర్చు చేసే పరిస్థితి అయితే లేదు. ఎవరైనా దాతలు ఉంటే సహకరించండి అంటూ కోరుకుంటున్నారు. తన ఇద్దరు బిడ్డల పరిస్థితి ఈ విధంగా ఉంది. కనీసం కుటుంబం నెట్టుకెళ్లే పరిస్థితి కూడా లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా దాతలు, మనసున్న దాతలు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత హెల్ప్ చేయాలనుకుంటే కనుక నేను వీళ్ళ నెంబర్, ఫోన్ పే నెంబర్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరైనా వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఆ నెంబర్స్ ని కాంటాక్ట్ చేయండి.
నాకైనా కాలు ఫ్రాక్చర్ వల్ల వెనకతల వెన్నపూసలోని గుండెలోని కంకుల్లాగా వస్తాయండి. మీలో ఎవరైనా దాతలు ఉంటే కొంచెం నాకు హెల్ప్ చేయండి. ముందులాగా లెగిసి నడవాలని ఉంది నాకు. కొంచెం చిన్న హెల్ప్ చేయండి. మీ అందరికీ రుణపడి ఉంటాను.